మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు ఆరవ రోజు. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు ఉదయం. ఆ సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సబ్ జూనియర్ గిత్తలండి ఇవి. ఈరోజు జరగబోయే ప్రత్తిపాడు గ్రామంలో జరిగే సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు భీముడు, భీముడు అండి ఈ గిత్త పేరు. ఈ గిత్త పేరు వచ్చేసి సవ్యసాచి.